హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఈరోజు వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ గురించి క్లియర్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇవి రెండు బ్లౌజులు అండి. బ్యాక్ కట్ చేసుకుంటాం కదా, అదేవిధంగా మన ఫ్రంట్ కూడా క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా మీకు కనిపించడం కోసం నేను ఇలా పై వైపుకు బ్లాక్ అనేది ఇలా వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్స్ మెయిన్ డాట్స్ అనేది చాలామందికి పర్ఫెక్ట్గా రావండి. ఒకటి అటు ఒకటి ఇటు స్ట్రైట్గా అయితే ఉండవు. ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్స్ కూడా స్ట్రైట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలో, రెండు సేమ్ ఈక్వల్గా ఎలా రావాలో వీడియోలో చెప్తా. వీడియో ఫుల్ వరకు చూడండి ఒకసారి. ఇలా సేమ్ క్రాస్గా వేసుకోవాలి. క్లాత్ కూరాసు మన వైపు వేసుకోవాలి. బ్యాక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కింది వైపు నెక్ దగ్గర కూడా మనకి ఫ్రంట్ నెక్ వస్తుంది కదా, ఫ్రంట్ నెక్ ఇలా పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి కొంచెం. ఇక్కడ ఇప్పుడు బ్యాక్ తీసేయాలి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం చంక వైపుకి హాఫ్ ఇంచ్ అంత లోతుకి మార్కింగ్ డ్రా చేసుకోవాలి. ఇలా స్కేల్తో ఉంటే స్ట్రైట్గా డ్రా చేసుకోండి, లేకుంటే చేత్తో అయినా సరే. ఫస్ట్ అయితే ఇలా చంక వైపుకి ఇలా పావించి లోపలికి, ఓన్లీ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే పావించి అంత లోపలికి డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి ఆరున్నర, ఇలా ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మనం బ్యాక్ నెక్ మార్కింగ్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ పైనే ఫ్రంట్ నెక్ కూడా రావాలి. కొంచెం పావించి అంత లోపలికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకోవాలి మనము ఫ్రంట్ నెక్ పైన ఖర్చు వదిలేసుకొని షోల్డర్స్కి ఇలా కరెక్ట్గా రావాలి. ఇక్కడ చూడండి, నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి పొడవు వచ్చేసి. తర్వాత ఇలా పావు ఇంచ్ అంతా ఖర్చు వదిలేసుకొని ఉక్స్ పట్టి హైట్ ఇలా చూసుకోవాలి. ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా దాంట్లో క్రాస్ పట్టి జాయింటింగ్ కోసం మెయిన్ డాట్ కోసం అయితే వచ్చేస్తుంది. తర్వాత మెయిన్ ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి ఇలా షోల్డర్ నుండి ఇలా మధ్యలో డాట్ ఉంటుంది కదా, ఏ బ్లౌజ్కైనా సరే అక్కడి వరకు మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేయాలి షోల్డర్స్కి, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులకి తీసుకోవాలి. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రెండున్నర ఇంచులకి, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. పొడవు వచ్చేసి రెండు ఇంచులకి ఇలాగా. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను ఇలా స్క్వేర్ లాగా కలిపేసుకోవాలి. ఈ వన్ ఇంచ్కి ఇలా ఇక్కడ కార్నర్ ఎంత క్రాస్గా రావాలి. తర్వాత క్రాస్ పట్టి పొడవు కూడా ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా చూసుకోవాలి. మనం చంక వైపు కూడా ఖర్చు వదిలేసుకొని తర్వాత వచ్చేసి ఇప్పుడు మార్కింగ్ ఎలా చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజులకైతే మెయిన్ డాటు ఉక్స్ పట్టి నుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుండి వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి forty forty plus forty plus forty six అంత లార్జ్ సైజెస్కి అయితే ఉక్స్ పట్టి నుండి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మన వైపుకి ఒకటిన్నర ఇంచు మన మళ్ళీ తర్వాత ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. నా ఛానల్లో పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్ కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలా కొంచెం రౌండ్గా రావాలి. మెయిన్ డాట్ దగ్గర స్ట్రైట్గా కట్ చేయకూడదు, మనకు ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలా కొంచెం క్రాస్గా రావాలి మెయిన్ డాట్స్ దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, షోల్డర్స్ దగ్గర మన వైపుకి హాఫ్ ఇంచ్ అంతా నేనైతే కట్ చేశాను, భుజాలు జారకుండా ఉంటుంది. తర్వాత ఉక్స్ పట్టి వైపు డాట్ కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక వైపు కూడా మూడు ఇంచుల పొడవుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడక్కడ ఇలా చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, అన్నీ సమానంగా ఈక్వల్గా వస్తాయి. ఇలా కింది వైపుకి కూడా సేమ్ ఇదే విధంగా రావాలంటే మార్కింగ్ ఇలా చేసుకోవాలి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.